జనసేన గూటికి చేరనున్నారు భీమవరం మాజీ టీడీపీ ఎమ్మెల్యే పులపర్తి అంజిబాబు. రేపు జనసేన కండువా కప్పుకోనున్నారు. ఇప్పటికే పవన్ తో సమావేశమైన పులపర్తి అంజిబాబు భీమవరం నుంచి బరిలోకి దిగనున్నారు. దీంతో పవన్ ఎక్కడ పోటీ చేస్తారన్న దానిపై చర్చ నడుస్తోంది. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్.
సుమిత్ర, ఇప్పటికే భీమవరం నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తారని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరిగింది. దీనికి సంబంధించి జన సైనికులు కూడా భీమవరం నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారు, గ్లాస్ గుర్తుకి ఓటేయాలంటూ కూడా గత కొంతకాలం నుంచి కూడా ప్రచార కార్యక్రమాలు అయితే కూడా నిర్వహించడం జరిగింది. అయితే ఇటీవల భీమవరంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పర్యటించినప్పుడు అటు టీడీపీ నేత సీతారామలక్ష్మి ఇంటికి, అలాగే మాజీ ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు ఇంటికి, అలాగే బీజేపీ నేత పాకా సత్యనారాయణ ఇంటికి కూడా వెళ్ళి మర్యాదపూర్వకంగా వాళ్ళని కలవడం జరిగింది. ఇదే సందర్భంలో వివిధ రాజకీయ కారణాల చేత భీమవరం నుంచి బరిలోకి దిగేందుకు పులపర్తి రామాంజనేయులు జనసేన అధినేత ఆహ్వానించినట్లు కూడా వార్తలు వచ్చాయి. అయితే కొద్ది రోజుల క్రితమే పులపర్తి రామాంజనేయులు జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో కూడా భేటీ కావడం జరిగింది. ఆయనే భీమవరం నుంచి పోటీ చేస్తారని చెప్పి కూడా కొంత సూచనప్రాయంగా పార్టీ నేతలకు కూడా తెలపడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే పార్టీ నేతలంతా కూడా పులపర్తి రామాంజనేయులు రాకనంతా కూడా వ్యతిరేకించడం జరిగింది. వాళ్ళంతా కూడా ఎట్టి పరిస్థితుల్లో రామాంజనేయులకు సహకరించేది లేదు. పులపర్తి అంజిబాబు అంటే గతంలో ఎమ్మెల్యేగా టీడీపీ భీమవరం నుంచి పవన్ కళ్యాణ్ ఓడిపోవడానికి కూడా పరోక్షంగా అంటే పులపర్తి అంజిబాబే కారణం అనేది కూడా జనసేన నేతలందరూ కూడా పవన్ కళ్యాణ్కి వివరించడం జరిగింది. అయినప్పటికీ కూడా పొత్తు వ్యవహారంలో పొత్తు ధర్మం నేపథ్యంలో కూడా పులపర్తి అంజిబాబుకి జనసేన టికెట్ ఇస్తున్నట్లు కూడా పవన్ కళ్యాణ్ పార్టీ నేతలకైతే కూడా సూచించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇంకా పార్టీ కండవా కూడా కప్పుకోకుండా టికెట్ అయితే కూడా అతనికే కేటాయిస్తున్నట్లు పవన్ కళ్యాణ్ స్పష్టం చేయడంతో జనసేన నేతలు ఏమీ చేయలేని పరిస్థితి కూడా ఉంది. పవన్ కళ్యాణ్ ఏది చూస్తే ఆ విధంగానే తమంతా కూడా పనిచేస్తామని వాళ్ళంతా కూడా పవన్ కళ్యాణ్ ఎదుట పులపర్తి రామాంజనేయులకు పనిచేసేందుకు కూడా అనుకూలంగా పనిచేస్తామని కూడా వాళ్ళంతా కూడా వాగ్దానం చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో రేపు పులపర్తి రామాంజనేయులు అంజిబాబు మాజీ ఎమ్మెల్యే భీమవరం నుంచి కూడా పెద్ద ఎత్తున కార్లతో మంగళగిరి పార్టీ కార్యాలయానికి, జనసేన పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు. అక్కడ పవన్ కళ్యాణ్ సమక్షంలోనే ఆయన పార్టీ తీర్థం పుచ్చుకున్నారు, పార్టీ కండువా కప్పుకున్నారు. ఈ నేపథ్యంలో భీమవరం రాజకీయం ఏ విధంగా మారుతుంది అనేది కూడా కొంత సస్పెన్షన్ నెలకొన్నప్పటికీ కూడా అయితే పవన్ కళ్యాణ్ భీమవరం నుంచి పోటీ చేయటం లేదనేది కూడా స్పష్టమైంది. పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేస్తారనేది కూడా ఇప్పుడు కొంత జన సైనికుల్లో కూడా కొంత ఆసక్తికర చర్చ అయితే జరుగుతుంది. మరోవైపు పవన్ కళ్యాణ్ అటు ఎమ్మెల్యేకే కాకుండా ఎంపీ నుంచి కూడా పోటీ చేసే అవకాశం ఉందని చెప్పి కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్న సందర్భాలు కూడా ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లాలో ఆ టాపిక్ గా నడుస్తుంది. సుచిత్ర.
అలాగే శ్రీనివాస్, అంటే ఇప్పటి వరకు కూడా భీమవరం నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తారు అని అనుకుని ప్రచారం జరుగుతున్న సమయంలో భీమవరం నుంచి కాదు అనే దానిపైన అయితే క్లారిటీ వచ్చేసింది. పిఠాపురం అనే మాట కూడా వినిపిస్తుంది. అంటే ప్రచారానికి, జరుగుతున్న ప్రచారానికి కేటాయిస్తున్న సీట్లకు ఉన్న ఈ తేడాను ఎలా చూడాలి అసలు?
ముఖ్యంగా పవన్ కళ్యాణ్ అటు ఎమ్మెల్యేగా పోటీ చేస్తారా, ఎంపీగా పోటీ చేస్తారా అనేది కూడా ఇప్పుడు కొంత సందిగ్ధంలో ఉంది. కాకినాడ ఎంపీ బరి నుంచి కూడా ఎంపీగా పవన్ కళ్యాణ్ బరిలోకి దిగనున్నారనేది కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. మరోవైపు పిఠాపురం నుంచి పోటీ చేస్తారా అనేది కూడా కొంత చర్చ జరుగుతుంది. ఇంకోవైపు పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నుంచి పోటీ చేస్తారని కొంత ప్రచారం అయితే జరుగుతుంది. అయితే సీట్ల సర్దుబాటు ఇదంతా కూడా ఒక కొలిక్కి వస్తున్న నేపథ్యం అటు బీజేపీ అధిష్టానం నేతలైతే కూడా చర్చలు జరుపుతున్నారు. ఉదయం నుంచి కూడా టీడీపీ అధినేత చంద్రబాబు ఇంట్లోనే బీజేపీ నేతలు అలాగే పవన్ కళ్యాణ్ అందరూ కూడా సమావేశమయ్యి సీట్ల సర్దుబాటు అలాగే సీట్ల కేటాయింపు కూడా పెద్ద ఎత్తున చర్చ అయితే కూడా జరుగుతున్నారు. అయితే ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేస్తారనేది స్పష్టత ఇంకా కొలిక్కి రాలేదు. మరోవైపు నిడదవోలు నుంచి అటు ఉమ్మడి అభ్యర్థిగా జనసేన నుంచి కూడా కందుల దుర్గేష్ పోటీ చేస్తారని చెప్పి కొద్దిసేపటి క్రితమే జనసేన పార్టీ నుంచి కూడా ఒక లేఖ అయితే కూడా విడుదలైంది. దీనికి సంబంధించి అంటే నిడదవోలు టికెట్ని నిడదవోలుని అంటే రాజమండ్రి రూరల్ టికెట్ ఆశించినటువంటి కందుల దుర్గేష్ కు నిడదవోలు టికెట్ కేటాయించిన నేపథ్యంలో నిడదవోలు నుంచి కూడా జనసేన బరిలోకి దిగిందని కూడా స్పష్టమవుతుంది. అయితే ఒక్కొక్క సీటును కొంత క్లారిటీ వచ్చిన చోట సీట్ల అభ్యర్థులను అయితే కూడా అటు TDP కానీ జనసేన నేతలు అయితే కూడా ప్రకటిస్తున్నారు.
Okay,
కానీ పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేస్తారనేది ఇంకా కూడా అటు జన సైనికుల్లోనూ అలాగే ఈ పార్టీ నేతల్లో కూడా ఎవరు కూడా స్పష్టమైన ఆదేశాలు కూడా రాలేదు. పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తారా లేదా కాకినాడ నుంచి ఎంపీగా బరిలోకి దిగుతారనేది కూడా కొంత సందిగ్ధం అయితే కూడా ఇంకా కొనసాగుతూనే ఉంది. అయితే మొత్తానికి భీమవరం విషయం అంతా అయితే కూడా ఇప్పటి వరకు కూడా కొంత ఉత్కంఠ టెన్షన్ అయితే కూడా జన సైనికుల్లో నెలకొని ఉంది. అయితే పులపర్తి అంజిబాబు అంటే మాజీ ఎమ్మెల్యే 2009లో కాంగ్రెస్ పార్టీ తరపున అంజిబాబు ఎమ్మెల్యేగా ఎన్నికవడం జరిగింది. ఆ తర్వాత టీడీపీలో జాయిన్ అయ్యి 2014లో టీడీపీ ఎమ్మెల్యేగా కూడా ఆయన గెలుపొందడం జరిగింది. 2019లో టీడీపీ ఎమ్మెల్యేగానే పోటీ చేశారు. ఇదే సమయంలో జనసేన అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ పోటీ చేయడం జరిగింది. వైసీపీగా గ్రంథి
thank you Srinivas for the updates.